నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 4,000 రూపాయల పెన్షన్ కి సంబంధించినటువంటి విషయంలో కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నెట్ అంతా వైరల్ అవుతున్నది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడా అదే వీడియో ప్రచారం అవుతున్నది. ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతుంది ఆ వీడియో. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా వాళ్ళ ట్విట్టర్ అకౌంట్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లలో, లేకపోతే టెలిగ్రామ్లలో, ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నిట్లో టంబ్లర్ అని చెప్పి వచ్చింది, ఏదో లింక్ అట, దీంట్లో పెట్టి మరి లింకులు పంపిస్తారు. మమ్మల్ని ఫాలో కండి, రేవంత్ రెడ్డి అప్డేట్స్ అన్ని ఇస్తాం, రేవంత్ రెడ్డి గతంలో చెప్పినటువంటి మాటలు అన్ని కూడా మీకు వినిపిస్తాం, రేవంత్ రెడ్డి అబద్ధాలు అన్ని కూడా మీకు చూపిస్తామని చెప్పి చాలా మంది బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి నేతలు కూడా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 4,000 రూపాయల వృద్ధాప్య పెన్షన్ కి సంబంధించినటువంటి విషయంలో అది ఒక ఘాటు వ్యాఖ్యలు చేసేటటువంటి ప్రయత్నం చేసింది. అంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే పెన్షన్ వచ్చేటటువంటి అవకాశం కనబడతలేదు అనేటటువంటి రీతిలో ఉన్నాయి ఈ మాటలు. అంటే రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రిగా ఉంటే మీకు పెన్షన్లు రావు, మీకు అవే పాత పెన్షన్లు వస్తాయి అని మాట్లాడే రీతిలో మాట్లాడుతున్నాడు. ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు మీరు వినే ప్రయత్నం చేయండి. తర్వాత పెన్షన్ కి సంబంధించినటువంటి విషయంలో బ్రీఫ్ గా మనం మాట్లాడి ముందు పోయేటటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. సో ఈ పెన్షన్లో కూడా ఏదో కొత్తగా కొత్త రూల్స్ ని తీసుకురాబోతున్నారనే చర్చ కూడా వినబడుతున్నది. సో పెన్షన్ ఆల్రెడీ చాలా మందికి నెలకు నెలకు పెన్షన్ రావాలి. ఈ నెల నెల పెన్షన్లు మాకు రాలేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం అని చాలా మంది చెప్తున్నారు. అందుకే ఫస్ట్ వీడియో చూడకంటే ముందు వృద్ధులు ఎవరైనా వీడియో చూస్తే మీకు పెన్షన్ వచ్చిందా రాలేదా, ఆ పెన్షన్ కూడా 4,000 రూపాయల పెన్షన్ వచ్చిందా రాలేదా అనేది ఒకసారి కింద కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది అంటున్నటువంటి అంశం కాంగ్రెస్ పార్టీ నేతలు, మేము 4,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాం, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం, 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం అని చెప్పి డైలాగులు కొడుతున్నారు. సీన్ కట్ చేస్తే ఏం లేవు, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం ఉత్తకథనే. ఆఖరికి కేసీఆర్ గతంలో అసెంబ్లీలో డైలాగ్ చెప్పినట్టు కాంగ్రెస్ వాళ్ళు డైలాగ్ చెప్తున్నారు. మేము బంగారు బిందెలు అనుకుని వచ్చినాం కానీ మట్టి కుండలు ఉన్నాయాడా, మట్టి కుండలు మేమేం చేసుకోవాలంటారు. అంటే మీకు బంగారం మొత్తం తలతల మెరిసే బంగారం తీసుకొచ్చి ఆడ పెడితేనే చేస్తారా పని? మట్టి కుండలను బంగారం లెక్క తీర్చిదిద్దేటటువంటి కార్యక్రమం మీరు చేయరా? మట్టి కుండలను బంగారు కుండ లెక్క మార్చేటటువంటి ప్రయత్నం మీరు చేయరా? మార్చుడంటే మట్టి కుండను పలగొచ్చి బంగారు బిందెను తయారు చేయమంటలేను. బంగారు బిందెని ఎట్లా కొనాలనేటటువంటి నైపుణ్యం ఉండాలి కదా. అంటే ప్రభుత్వాన్ని మీ దగ్గర ఉన్నప్పుడు రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి దశలో నడిపించాలి, అభివృద్ధి బాటలో నడిపించాలి, ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలనేటటువంటి ఆలోచన ఉండాలి కదా. కేసీఆర్ అంటే సరే ఆయనకు తెలివి లేదు, 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి పెట్టిండు, అన్నిటిపైన కేసీఆర్ అక్రమాలు అవినీతి చేసింది అనుకుందాం. కేసీఆర్ కంటే తెలివి లేదు, మరి మీకేమైంది? మీ శైలి ఎటువైంది? అంటే మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు తెలంగాణ సమాజానికి నచ్చలేవు, నిజంగా చెప్తున్నాం. కాబట్టి కేసీఆర్ బాటలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ కనబడుతున్నాడు.
ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థమైతే అసలు రేవంత్ సార్ ఏం మాట్లాడుతున్నాడు, ఆయన ఏం చెప్తున్నాడు ఆయనకే అర్థమవుతుందో లేదో తెలుస్తలేదు. రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నట్టు మాట్లాడు, ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేసిండు. గతంలో అధికారంలోకి రాకముందు ఏం చెప్పిండు? వెంటనే వెళ్ళి మీరు మీ బ్యాంకు సంబంధించినటువంటి ఏదైతే మీ భూమికి సంబంధించిన పట్టా పాస్బుక్లు తీసుకుపోయి మీ స్థానిక బ్యాంకులో పెట్టేసి టకా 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 రుణాలు తీసుకురారి, రుణమాఫీ చేసే బాధ్యత మాది అని చెప్పిండు. పాపం జనాలు నిజంగానే నమ్మి మళ్ళీ 2 లక్షల రుణమాఫీ, 3 లక్షల రుణమాఫీ అని గతంలో చెప్పలే, మీరు రుణాలు తీసుకురారని చెప్పిండు. పోయి వాళ్ళు తీసుకుని వచ్చారు. సీన్ కట్ చేస్తే అధికారంలోకి వచ్చినాక 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పినారు. కొంతమంది 3 లక్షలు తీసుకొచ్చారు, కొంతమంది 4 లక్షల లోన్ కూడా తీసుకొని వచ్చారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ ఏం చెప్పారు? మీరు పోయి రైతు రుణాలు తీసుకోండి, మీరు ఇబ్బంది లేదు, మేము వచ్చుతో మాఫీ చేస్తామంటే చాలా మంది రైతులు ఏం చేసారు, వాళ్ళకి సంబంధించినటువంటి బంగారం చైను, వాళ్ళ భార్యల మెడలో ఉన్నటువంటి పుస్తల తాడు అవన్నీ గోల్డ్ అంతా పెట్టి లోన్ తెచ్చుకొని వచ్చారు. వీళ్ళేమో గతంలో ఏ డైలాగులు చెప్పలే, అన్ని మొత్తం అన్ని బోగస్ మాటలే ఇక వాళ్ళు చెప్పినాయి గతంలో. అది చేస్తాం ఇది చేస్తాం, భూకంపం బద్దలు కొడితే మొత్తం ఖతమైపోతుంది, లెక్క మారిపోతుంది, రూపు మారుస్తామని చెప్పినారు. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు వినండి, ఎంత సింపుల్గా మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి సార్. చాలా సింపుల్గా తీసిపడేస్తుండు. సంక్షేమ పథకాలను చాలా చిన్న చూపు చూస్తుండు. ఇవి చాలా చిన్న చిన్నవి కదండి, ఇవన్నీ సాధారణమైనటువంటి విషయాలు కదండి అని మాట్లాడుతున్నాడు. మరి ఏమన్నట్టు, ఏ మాటలు అన్నట్టు? కేసీఆర్ సార్ మాటలకు రేవంత్ రెడ్డి సార్ మాటలకు కొండకు కింద భూమికున్నంత తేడా ఉన్నది. ఒక కొండకు భూమికున్నంత తేడా ఉన్నది. అంటే కొండకు పెద్ద పెద్ద ఏమంటారు, పెద్ద కొండలకున్న చిన్న చిన్న రాళ్లకున్నంత తేడా కనబడుతుంది. ఒకసారి మీరు ఇది వినే ప్రయత్నం చేయండి వీడియో ఫస్ట్. ఆయన ఏం చెప్తున్నాడు ఏంటనేది ఈ వీడియో మీరు వింటే మీకు క్లారిటీ వస్తుంది. చూడరు ఇక.
ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇవ్వడం, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం, ఇదంతా పార్ట్ ఆఫ్ వెల్ఫేర్. అదేం పెద్ద గొప్ప విషయం కాదు. పోయిన ముఖ్యమంత్రి 1000 ఇస్తే నేను వచ్చినాక 2000 ఇచ్చిన, ఇంకొక ఆయన వస్తే 4000 ఇస్తాడు. షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో అంతకుముందు లక్ష ఇస్తే వచ్చేసారి 2 లక్షలు ఇస్తాడు. ఇదేం పెద్ద ఇన్నోవేటివ్ థింకింగ్ ఏం కాదు. ఓరు ఇందిరమ్మ ఇల్లు అనొచ్చు, ఇంకొక ఆయన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనొచ్చు. ఏముంది దీంట్లో?
విన్నారా? ఏముంది దీంట్లో, ఉత్తదే కదా అంటుండు, ఉత్తకతే కదా అంటుండు. అంటే ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు బట్టి మన సీన్ అర్థమైపోయింది. ఆయన ఏమి ఇచ్చేటట్టు లేడు. ఏమంటున్నాడు? పెన్షన్కి సంబంధించినటువంటి విషయంలో గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, పెన్షను గత ముఖ్యమంత్రి 1000 రూపాయలు ఇచ్చిండు, ఇప్పుడు నేను వచ్చినాక 2000 రూపాయలు ఇచ్చిన అంటున్నాడు. గత ముఖ్యమంత్రి అంటే 1000 రూపాయలు ఇచ్చిండట. అంటే కేసీఆర్ మీకు 1000 రూపాయలు ఇచ్చిండు, నేను వచ్చినాక 2000 రూపాయలు ఇస్తున్నా, ఇంకో ఆయన వస్తే 3000 రూపాయలు ఇస్తాడని చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమైందంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నంత కాలం మనకు పెన్షన్ రాదు. 4000 రూపాయలు వాళ్ళు ఇచ్చినటువంటి మాటను వాళ్ళు నెరవేర్చుకోరు.
మీరు చూడుర్రి, కేసీఆర్, నేనేమంటే కేసీఆర్ మంచి చేసినా చెడు చేసినా అనేది సెకండరీ అయితే, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు పెన్షన్ టెన్షన్ వచ్చేది. కొంత అటు ఇటు డేట్ ఏమైనా చేంజ్ అయ్యేది, 31వ తారీఖు అంటే 31వ తారీఖు, 1వ తారీఖు అంటే 1వ తారీఖు రాకపోయేది, 2వ తారీఖు 3వ తారీఖు కూడా కొంచెం లేట్గా వచ్చేది. కానీ ప్రతి నెల పెన్షన్ వచ్చేది. 2018లో కేసీఆర్ 1000 రూపాయలు, 2018 కాదు 2014లో కేసీఆర్ 1000 రూపాయల పెన్షన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు, 1016. తర్వాత 2018కి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్ మళ్ళీ గెలిచినప్పుడు 2016 రూపాయల పెన్షన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక మేము ఏం చేస్తామని చెప్పారు వాళ్ళు. వాళ్ళ మేనిఫెస్టోలో వాళ్ళు ఏమని పెట్టుకున్నారు, వాళ్ళ 6 గ్యారంటీలో వాళ్ళు ఏమని పెట్టుకున్నారు అంటే, మేము అధికారంలోకి రాగానే 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పినారు. 4000 రూపాయల పెన్షన్ కావాలంటే వాళ్ళు ప్రచారం చేసినటువంటి ఆ ప్రకటన కూడా చూడొచ్చు. కాంగ్రెస్ గ్యారంటీ చేయూత ప్రతి నెల పెన్షన్ 4000 రూపాయలు. కింద ఎవరెవరు లబ్ధిదారులు అంటే వృద్ధులు, బీడీ వర్కర్లు, చేనేత కార్మికులు, ఆ వితంతులు, తర్వాత ఒంటరి మహిళలు, తర్వాత ఎయిడ్స్ బాధితులు, వికలాంగులు, తర్వాత కల్లుగీత కార్మికులు, తర్వాత డయాలసిస్ కి సంబంధించినటువంటి పేషెంట్లు, వాళ్ళందరూ కూడా వీళ్ళంతా అర్హులే అని చెప్పినారు. దాదాపు 3 3 6 9, ఈ 9 మంది వీళ్ళంతా అర్హులు, వీళ్ళకి ఇబ్బంది లేదు. 9కి 9కి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇయ్యబోతున్నామని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసినారు. మరి ఏమైంది మరి మీ పెన్షన్ కథ? మరి ఆ రోజు ఆ డైలాగ్ వచ్చిర్రు, ఈ రోజు వచ్చేసరికి ఇవి చాలా సింపుల్. గతంలో 1000 ఇచ్చిర్రు, నేను ఇప్పుడు 2000 ఇస్తున్నా, నెక్స్ట్ ముఖ్యమంత్రి వస్తుంటే ఆయనే 3000 4000 ఇస్తారు. అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నంత కాలం మనకు 4000 రూపాయల పెన్షన్ రాదన్నట్టే లెక్క కదా. అంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బచ్చన్నో వీళ్ళిద్దరు వస్తే అవుతుంది అన్నట్టు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మనకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది అన్నట్టు, బచ్చన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మనకు 4000 రూపాయల పెన్షన్ వస్తుంది అన్నట్టు. అప్పటిదాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పోస్ట్ లో ఉన్నంత కాలం మనకు పెన్షన్ రాదన్నట్టే లెక్క. అంటే గట్ల మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాయన. ఏం చెప్పాలి ఇక, ఏం మాట్లాడాలి ఇక చెప్పుర్రి. ఉన్నంతకాలం రాదంటే ఏం చెప్పాలి? ఉన్నంతకాలం రాదంటే ఏం చెప్పాలి అంటున్నాం ఇక. గింత ఘోరంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇగో చూడు, ఇగో కాంగ్రెస్ గ్యారంటీల కార్డు, దీంట్లో ఇగో చేయూత, 6వ అంశం చేయూత, 4000 రూపాయల పెన్షన్ ప్రతి నెల, నెలవారికి 4000 రూపాయల పెన్షన్, 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా వాళ్ళే చెప్పిర్రు. ఎందుకు ఈ డైలాగులు కొట్టుడు ఎందుకు, మాట తప్పుడు ఎందుకు, ఈ ముచ్చట చెప్పుడు ఎందుకు? ఎందుకు వచ్చిర్రు అధికారంలోకి? ఎవరు పానం మిన్నికి వచ్చిర్రు? ఎందుకు ప్రజలను మోసం చేస్తుర్రు? అట్లీస్ట్ మీకు ఏం శాత కాకపోతే సైలెన్స్ ఉండుర్రి. అడ్డగోలుకి ఎందుకు మాట్లాడుతున్నారు? అడ్డగోలుగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేస్తున్నారు ఎందుకు?
తల్లి సోనియా గాంధీ కన్నటువంటి కలలను మీరు సాకారం చేస్తారేమో అనుకున్నాం, ఆమె కలలను మీరు నిజం చేస్తారేమో అనుకున్నాం. కానీ ఆమె కన్నటువంటి కలలను మీరు తుంగలోకి తొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఆమె తెలంగాణకి ఏదైనా మనం కొత్తగా చేయాలా, తెలంగాణను మనం తీర్చిదిద్దాలా, తెలంగాణను అభివృద్ధి దశలో ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఆమె రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి నానా రకాల ఇబ్బందులు పడ్డది సోనియా గాంధీ. రాహుల్ గాంధీ కూడా తిరిగిండు, మల్లికార్జున గారు తిరిగిండు, ప్రియాంక గాంధీ ప్రచారం చేసింది. మొత్తం ఎంటైర్ ఫ్యామిలీ అని దీనికి వచ్చి కష్టపడ్డారు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి. రాహుల్ గాంధీ అయితే ఏకంగా పాదయాత్ర కూడా చేసిండు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఇవన్నీ పెట్టి భారీ బహిరంగ సభలకు అటెండ్ అయ్యి మీటింగ్లు పెట్టుకొని, స్ట్రీట్ మీటింగ్లని, కార్నర్ మీటింగ్లను పెట్టుకొని, ప్రజలతో మాట్లాడి, సోషల్ మీడియాలో మాట్లాడి ఇవన్నీ చేస్తే ఆఖరికి రేవంత్ రెడ్డి ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తుంది. ఏం చెప్పాలిగా చూడిగా.
ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇవ్వడం, షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం, ఇదంతా పార్ట్ ఆఫ్ వెల్ఫేర్. అదేం పెద్ద గొప్ప విషయం కాదు. పోయిన ముఖ్యమంత్రి 1000 ఇస్తే నేను వచ్చినాక 2000 ఇస్తే, ఇంకొక ఆయన వస్తే 4000 ఇస్తాడు.
ఇంకొక ఆయన వస్తే 4000 ఇస్తాడు. అంటే రేవంత్ రెడ్డి సారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం 2000 పెన్షనే వస్తుంది. ఇప్పుడు మీకేం 4000 రూపాయల పెన్షన్ ఇస్తలేడు. ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు, ఆయన కూడా 2000 రూపాయల పెన్షన్ ఇస్తున్నాడు. కేసీఆర్ 2014లో 1000 రూపాయల పెన్షన్ ఇచ్చేది. 2018లో రెండోసారి గెలిచిన తర్వాత ఆయన 2000 రూపాయల పెన్షన్ ఇచ్చాడు. ఆయన ఫస్ట్ 1000 ఇచ్చిన తర్వాత 2000. ఇప్పుడు రేవంత్ రెడ్డి అధికారంలోకి ఉన్నాడు, ఈయన 4000 రూపాయలు ఇస్తాడు, కానీ ఈయన కూడా 2000 ఇస్తున్నాడు. కాబట్టి మీరే అర్థం చేసుకోరు వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లున్నది, వీళ్ళ కథ ఎట్లున్నది అనేది మీకే అర్థమవుతుంది. మళ్ళీ దీంట్లో పెన్షన్లో కూడా అర్హులు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారట. మరి దీంట్లో అర్హులు ఏందో నాకు అర్థం కాలే. ఉన్న పాత పెన్షన్లకు వీళ్ళు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో కొత్త రూలు కొత్తగా తీసుకొస్తున్నాం, వీళ్ళకు మాత్రమే పెన్షన్, వాళ్లకు మాత్రమే పెన్షన్ అని చెప్పి డైలాగులు కొడుతున్నారు. ఫస్ట్ ఉన్నోళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయరు, ఉన్నోళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయరు అంటున్నాం. ఇప్పుడు పెన్షన్ ఫస్ట్, అసలు పెన్షన్ అనేటటువంటి అంశం ఎందుకు అవసరం అది మీకు చెప్తా. పెన్షన్ అనేటటువంటి అవసరం ఎందుకు అవసరం అంటే, వృద్ధులు ఉంటారండి, చాలా మంది వృద్ధులు ఉంటారు కుటుంబాలలో. చాలా మందికి పంచాయతీలు గొడవలు అయ్యి, భార్యల వల్ల గొడవలు అయ్యో, ఇంకోటో ఇంకోటో వాళ్ళ పర్సనల్ వ్యవహారాల వల్ల తల్లిదండ్రులు కొంతమంది దూరం అయిపోతారు. పెళ్ళైనాక కూడా, పెళ్ళైనాక తల్లిదండ్రులు దూరం అయిపోతారు. వాళ్ళు కొంతమంది వృద్ధులు ఉంటారు, వాళ్ళ పిల్లలు పట్టించుకోలేక వాళ్ళు ఎక్కడో గుడిసె కట్టుకుని ఆ గుడిసెలో బతుకుతూ ఉంటారు. వాళ్ళు ఇక పని చేయనటువంటి రీతిలో కూడా ఉంటారు. కొంతమంది ఏం చాలాగా పని చేయలేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 2000 3000 ఇస్తే ఓ 2000 రూపాయలలో వాళ్ళు ఒక 100 రూపాయల నూనె, ఒక 2 కిలోలు 3 కిలోలు 10 కిలోల బియ్యం, ఉల్లిగడ్డలు, పప్పు, ఉప్పు అదో కొనుక్కొని వాళ్ళు జీవనం కొనసాగించేటటువంటి అవకాశం ఉంటుంది. అట్లీస్ట్ రేవంత్ రెడ్డి 4000 రూపాయలు ఇస్తా అంటున్నారు, ఇంకా 2000 ఎక్కువ వస్తున్నాయి కదా అని చెప్పి వృద్ధులందరూ కాంగ్రెస్ పార్టీ దన్న దన్న గుద్దీరు ఓట్లు, బ్యాలెట్ బాక్సులు బద్దలైపోయినాయి. టక్క టక్క పోవుడు, ఇట్లా పెట్టుడు, ఇట్లా పెట్టి ఇగో వేసిన ఓటు అని చెప్పుడు ఎవరు రేవంత్ రెడ్డి సార్కి.
ఏం చెప్పాలా? వృద్ధులందరూ మొత్తం ముసలోళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి వేసి ఓట్లు 4000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు చెప్తే ఇప్పుడు వృద్ధులను మోసం చేసే ప్రయత్నం చేస్తుండ్రు రేవంత్ రెడ్డి సార్. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం పెన్షన్ వచ్చే అవకాశం లేదు. రెండో ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన తర్వాతనే పెన్షన్ వచ్చే సిచ్యువేషన్ ఉంది. స్వయాన ఆయనే చెప్తున్నాడు, గతంలో 1000, నేను ఉన్నప్పుడు 2000, నెక్స్ట్ ముఖ్యమంత్రి వస్తే 4000. అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న భట్టి అన్న వీళ్ళిద్దరు ఎవరైనా ఒకరు నెక్స్ట్ ముఖ్యమంత్రి కాబోతున్నారని ఒక సంకేతం ఇస్తున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఈయన పైన మస్తు కంప్లైంట్ పోతున్నాయట అధిష్టానానికి, అధిష్టానానికి మస్తు కంప్లైంట్ పోతున్నాయట. అధిష్టానం కూడా మస్తు సీరియస్ మీద ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డిను మొన్న భట్టన్న ఇద్దరు పోయి అధిష్టానం దృష్టికి పోయి కలిసిందట, కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం కూడా చేసిన చర్చ వినబడుతున్నది. కాబట్టి రేవంత్ రెడ్డికి కొంత ఇబ్బంది కలగొచ్చు అనేటటువంటి కోణాలు కూడా వినబడుతున్నాయి. కాబట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి ఎసరు పడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. నెక్స్ట్ తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి కాబోతున్నాడు అంటే లెక్క ఈ పెన్షన్కి సంబంధించిన విషయంలో. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నంత కాలం 2000 రూపాయలే వస్తాయి, 4000 రూపాయలు వచ్చే అవకాశం లేదు. నెక్స్ట్ ముఖ్యమంత్రి వస్తే 4000 అని ఆయనే చెప్తున్నాడు. చూద్దాం ఏం జరగబోతుంది ఏందనేది. సో పెన్షన్ ఎవరైతే వెయిట్ చేస్తారో ఉతకతే అదే 2000 తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది, 2000 మాత్రమే. ఎందుకంటే అంత సింపుల్గా మాట్లాడుతున్నంటే ఎంత ఘోరంగా చూస్తారో మీరే అర్థం చేసుకోరు. సో ఇది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి వీడియో. చూద్దాం ఏం జరగబోతుంది.